జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. సోనియా గాంధీ గారి నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, రేవంత్ గారి నాయకత్వం. అందరికీ నమస్కారం. ఇప్పుడు మన రాజగోపాల్ రెడ్డిని రాజీనామా చేస్తారు, మూడు సంవత్సరాల నుంచి రాజీనామా చేస్తా రాజీనామా చేస్తా అంటాడు. అరే అంత బాధ ఏమొచ్చిందబ్బా రాజన్న, కానీ నేను రెండు సార్లు ఇంటికి పోయినా, అరే రాజన్న ఇంత బాధ ఏమొచ్చిందంటే, అరే నీ కేసీఆర్ మీద యుద్ధం చేస్తా కేసీఆర్ మీద యుద్ధం చేస్తా అంటాడు. అరే కేసీఆర్ మీద యుద్ధం చేసేది భయ్, నువ్వేనా నువ్వేమన్నా మునుగోడుకు రాజువా, లేకపోతే ఆయన తెలంగాణకి ఏమైనా రాజా? దేనికి నువ్వు యుద్ధం చేసేది అంటే నీకేమైనా కత్తులు ఇవ్వాలా, పొడుస్తావా పోయి? దేనికైనా యుద్ధం చేసేది? అరే మా మా తెలంగాణ ఎలా ఇప్పుడు కష్టపడి నిన్ను తొంభై ఏడు వేలు వేట్లేసి గెలిపించినావు, దేనికి నువ్వు యుద్ధం చేసేదానా? మా అంబేద్కర్ ఒక రాజ్యాంగం రాసిండు ప్రజాస్వామ్యంలో, కొట్లాడదాం. నీ అమ్మడి తొంభై ఏడు వేల మంది ఉన్నావు, అరే పబ్లిక్ తిరుగు, పబ్లిక్ తిరుగు ఉండవు అంటే నీ యుద్ధం చేస్తా యుద్ధం చేస్తా, దేనికైనా యుద్ధం చేసేది? నీ నీ నీదేదో బీజేపీ లబ్ధి కోసం నువ్వు యుద్ధం చేసేది. మా తొంభై ఏడు వేల ఓట్లు అమ్ముకున్నావు. దయచేసి అందరూ గమనించండి, శ్రవంతకం గెలిపించాలని కోరుకుంటున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.